పర్సెంట్ రిజర్వేషన్ తగ్గించాడు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహారు వేల రెండు వందల ముప్పై మంది బీసీలు గీత, చేనేత, మత్స్య, మేదర, వడ్డెర, వడ్రంగి, కమ్మరి, కుమ్మరి, నాయ బ్రాహ్మణ ఈ విధంగా అందరికీ కూడా అన్యాయం చేసినాడు. ఎవరైనా ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో బీసీ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కరే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. బీసీలు బాగుపడాలని చెప్పి, అందరికీ చేతివృత్తులకు వీలు పడాలని చెప్పి అపూర్వమైన ఆదరణ కార్యక్రమాలు చేపడితే దాన్ని కూడా రద్దు చేసి మొత్తం బీసీలకు తీరని ద్రోహం, అన్యాయం చేసినా అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంతెందుకు, మీ డబ్బు లక్షా పద్నాలుగు వేల కోట్లు బీసీ ఎస్సీ ఎస్టీ సబ్లాన్ ఆ రూట్లన్నీ దారులు మళ్ళించి ఈ తాడేపల్లి ప్యాలెస్ తరలించిన అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీల పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎవరు ముఖ్యమంత్రి కావాలి? అమరావతిలో ఎవరు ముఖ్యమంత్రి కావాలి? పుట్టపర్తిలో చిన్న వయసు వస్తుంది, పుట్టపర్తిలో సామాజిక న్యాయం పాటించాలంటే ఇది తొందరగా చేయాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇకపోతే రెండు మూడు విషయాలు మీకు దృష్టికి తీసుకురావాలి. మీరంతా ధైర్యం లేదో, శక్తి లేదో, ఎందుకు ఇట్లున్నారో అర్థం కాల. మమ్మల్ని ఆదర్శంగా మీరు ఎందుకు తీసుకో నాకు అర్థం కాల. ఓ ఎగ్జాంపుల్, నిన్న సోషల్ మీడియాలో ఒకటి రాశాడు, పల్లె రఘునాథ్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డితో బేరం పెట్టాడు, ఆ పార్టీలో చేరతాడు, హైకమాండ్ డబ్బులు అడిగితే అసంతృప్తి వచ్చినాడని చెప్పి వైఎస్ఆర్సీపీలు పెడితే మీలో ఒక్కరికి దమ్ము ధైర్యం లేకుండా మా సారు దేవుడు, ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా బంధువులు రారు, వన్ నాట్ ఎయిట్ రాదు, దేవుడు రాడు, ఎవరు వస్తారు? పల్లె రఘునాథ్ రెడ్డి వస్తాను ఉండి ఇంత అభిమానం సంపాదించాను నేను, మీకేమి పెట్టేది రాదా? వెదవా, మీ జగన్మోహన్ రెడ్డి పల్లె రఘునాథ్ పార్టీ చేసుకునే స్థాయి ఉందిరా, మీ దగ్గరికి వచ్చే పని నేను చెప్పలేకపోయినారంటే నిజంగా నేను బాధపడుతున్నా. సోషల్ మీడియాలో ఉండాలని చెప్తున్నా, ధైర్యంగా చేయండి, నన్ను దాటిన తర్వాత మిమ్మల్ని తాకాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. పల్లె రఘునాథ్ ఒకే కోణంలో చూశారు, రెండో కోణంలో చూడలేదు.
వైఎస్ఆర్సీపీ నాయకులు హెచ్చరిస్తున్నా మడి మసై మాడిపోతారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు నాకు సర్వస్వం, నాకు దైవం, నాకు ఎమ్మెల్యే ఇచ్చాడు. ఆరు సార్లు బీఫామ్, ఒకసారా, రెండు సార్లా, మూడు సార్లా, నాలుగు సార్లా, ఐదు సార్లా, ఆరు సార్లు బీఫామ్, ఏడోసారి బీఫామ్ తీసుకుంటున్నా. ఎమ్మెల్యే చేశాడు మూడు సార్లు, ఎమ్మెల్సీ చేశాడు, విప్పు చేశాడు, చీవిప్పు చేశాడు, మంత్రి చేశాడు. అటువంటి వ్యక్తి నేను ఎక్కడన్నా ఎన్నుపోటు పొడుస్తానా? నాకు అవసరం ఉందా? అవసరమైతే రాజకీయాలను వదులుకుంటా, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీని మిమ్మల్ని నా నుండి ఒక్క చావు తప్ప ఏది వేరు చేయలేదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఏదైనా చేస్తే చావు చేయలేక, చావు తప్పితే నన్ను మీ నుంచి వేరు చేయలేరు. మీ అభిమానాన్ని చూశాను, మీరిచ్చే గౌరవాన్ని అభిమానాన్ని చూశాను, ఎక్కడ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి మీరు గట్టిగా ధీటుగా జవాబు ఇవ్వాలి. ఈ మధ్యకాలంలో మన శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే మీరు చూశారు లేదో, నేను కూడా చూడడం లేదు సరిగా. యా ఊరికి వస్తా లేదో, ఎప్పుడో ఓసారి వస్తా అంటాడు. ఆయన అంటాడు, నూట తొంభై మూడు చెరువులు నింపుతా, నూట తొంభై మూడు చెరువులు నింపుతా, నూట తొంభై మూడు చెరువులు నింపు నింపుతా. ఈ దాసప్ప ఎక్కడున్నా ఇన్నాళ్ళు? రెండు వేల పంతొమ్మిదిలో నింపచ్చు కదా, రెండు వేల ఇరవైలో నింపచ్చు కదా, ఇరవై ఒకటిలో నింపచ్చు కదా, ఇరవై రెండులో నింపచ్చు కదా, ఇరవై మూడులో నింపచ్చు కదా. ఇప్పుడు కొత్తగా ఆయన గుర్తుకొచ్చింది, కుంభకర్ణ నిద్ర నిద్రపోయాడు, ఇప్పుడు నింపుతాను వస్తాడు. ఇంకా నెల లోపల నోటిఫికేషన్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంక ఏమి నింపుతాడో ఆయనకే తెలవాలి, జగన్కి తేలాలి, ఆ భగవంతుడికి తేలాలి. దాన్ని డిపిఆర్ ఇచ్చింది నేను, మూడు కోట్ల అరవై లక్షలు పెట్టి డిపిఆర్ ఇచ్చాం, చంద్రబాబు నాయుడు తప్పించాం. పొరపాటున ఓడిపోయాము కానీ అధికారం లెక్కొచ్చింటే వచ్చిన ఒక సంవత్సరంలోనే ఈ నూట తొంభై మూడు చెరువులు నింపిందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇదే శ్రీధర్ రెడ్డికి చెప్తున్నా, నీ చేత కాదు, ఇది అసాధ్యం నీ చేత. నేను ఎందుకంటే డబ్బులు లేవు, ఉద్యోగస్తులకు అంగన్వాడీ టీచర్లకి జీతాలు ఇచ్చడానికి నీ దగ్గర లేదు. ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు కా జీవో కాగితం, డబ్బులు లేవు దాంట్లో, డబ్బులు రావు, ఎవడు పనిచేయడు, నింపలేవు. నేను వస్తా అధికారంలోకి నూట తొంభై మూడు చెరువులు నింపి చూపిస్తానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఉత్తుత్తి పాదయాత్ర చేస్తే ఉపయోగం లేదు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. రెండవది మీరు గుర్తుపెట్టుకోండి, ఈఏపీకి ఈ అమడగూరును ధైర్యంగా ప్రశ్నిస్తున్నా. ఈ అమడగూరు నేను అభివృద్ధి చేశాం. M R office, M D office, police station, library building, Shadikhana, hospital, ప్రభుత్వ జూనియర్ కళాశాల, అదేవిధంగా ఇవి కేజీబీవి మోడల్ స్కూల్స్, ఇవన్నీ నేను కట్టించా. నువ్వేం కట్టించావయ్యా?
ఒక చిన్న సచివాలయము, ఒక నూరు ఇల్లు అడుగుంటే రైతు భరోసా కేంద్రం. నీకు నాకెక్కడ పోలిక, నక్కకు నాగలోక అనుకున్నంత తేడా ఉందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. రోడ్లు ఈ ఊర్లో ఉండే రోడ్లు నెంబర్ పూలుకుంటపల్లి కాడ నుంచి ఇక్కడ చిన్నపానిపల్లి అవతల వరకు, ఈ సామ్రాజ్యం కందుకూరుపల్లి వరకు ప్రతి ఒక్క రోడ్డు నేను వేసిన. ఏపీలో ఎక్స్టర్నల్ ఏజెన్సీ ఏజెన్సీ ప్రోగ్రాంలో రోడ్లు తీస్తే రాత్రిలు టెంకాయలు కొడతా అంటావా? నాకు రాత్రి లేదు, పగలు లేదు, ఎప్పుడైనా రా ప్రజల కోసం twenty four into seven availability. పొద్దున బిగిన్ చేస్తే తెల్లారి వరకు శంకుస్థాపన చేసిన. నీకేమైనా అభ్యంతరమా? నీకేమైనా బాధ? నీకేమైనా బరువా? నాకు లేని బరువు నీకెందుకు? రాత్రిళ్ళు టెంకాయలు కొడతా, తెల్లారుజామున కొడతా, పొద్దున్నే కొడతా. చేసిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి టైం చాలదు, అది వ్యంగ్యంగా మాట్లాడతావు. ఏపీలో నేను రోడ్లు వేస్తే నేను వేసిన రోడ్లు, నేను వేసిన రోడ్లు అని ఈ పొద్దు ఛాలెంజ్ చేస్తున్నా. ఒకవేళ ఏదైనా జరిగితే నేను అధికారంలోకి వస్తున్నా, నువ్వు చేసిన పనులకు సీనియర్ చేసిన వర్క్ అని ధైర్యంగా నేను చెప్తా. ఆ ధైర్యం నీకుందా? లేని పోని మాట అని చెప్పి ఈరోజు నేనేసని చెప్పి ఎవరికో పెట్టిన పిల్లలు బిడ్డను నువ్వు బుద్ధాది ఇట్లా కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నా, నాకేం స్వార్థం లేదు. అన్ని పదవులు చూసినా, మంత్రి పదవి వరకు చూసా, ఇంతకంటే పెద్ద పదవి నాకు రాదు. నాకు ఎమ్మెల్యే కొత్తది కాదు, నేను వన్ టైం ఎమ్మెల్యే కాదు, అది సీనియరే వన్ టైం ఎమ్మెల్యే, నేను కాదు. నేను ఈసారి అధికారంలోకి వస్తూ ఉండేది. ఎవరికైతే చేయలేకపోయినానో, ఎవరికైతే కొద్దిగా ఇండియన్ లోపల మా పార్టీ కష్టపడి సాయం చేయలేకపోయినారో వాళ్ళకి సహాయం చేయాలని వస్తున్నాను. అధికారం కోసం కాదు, సర్వీస్ కోసం అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కర్ణుని చావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో అన్ని కారణాలు ఉన్నాయి. ఒకవైపున అన్ని పార్టీలు, Telugu Desam party, Janasena, M C P M, C P I, even B J P కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదని చెప్పి గట్టి నిశ్చయంతో ఉన్నారు. వ్యతిరేక ఓట్లు చీలిపోకూడదని చెప్పి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా గట్టిగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అందరూ అన్ని ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎగిరి దుగ్గి దుగ్గి ఓట్లేసిన మన ఉద్యోగస్తులు ఈ రోజున వాళ్ళ తీర అన్యాయం చేశాడు. సిపిఎస్ రద్దన్నాడు, కథలు చెప్పాడు, మాటలు చెప్పాడు, మాట చెప్పాడు, మడమ తిప్పాడు. ఈ పొద్దు ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చాడు. వాళ్ళు కూడా ఈ పీడ, ఈ సిరి దరిద్రాన్ని వదిలించుకోవాలని చెప్పి వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు.
ఇంకోవైపున యువత, విద్యార్థులు, వీళ్ళందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. చివరకు షర్మిల కూడా ఒకవైపు వైఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఈయనకు వ్యతిరేకంగా పనిచేస్తుందంటే ఆయనకు అంతిమ సమయం వచ్చింది, ఆ పార్టీ గడ్డు కాలం వచ్చింది, పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పోతారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒకటే మీకు హామీ ఇస్తున్నా, నేను అధికారంలోకి వస్తే బిల్డర్ల దగ్గర వసూలు చేయను, నా ఇంటా వంట లేదు, భూదందా చేయను, లేఅవుట్ ముప్పై పర్సెంట్ తీసుకోను, ప్రజలు పక్కన పెట్టి సొంత పనులు చూసుకోను. ఇప్పుడు నాకు కాలేజీ పనులు అన్ని పనులు చూసుకునే కొడుకున్నాడు. నాకు ఉపయోగపడే నా మిస్సెస్ ఉమా స్వర్గాన్ని ఉంది. ఇంక ఉండేది నాకెవరు, మీరే గుర్తుపెట్టుకోండి. మీకోసం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మీ కుటుంబ సభ్యుని మాదిరి సేవ చేస్తాను. మీ అందరి హృదయాల్లో మరింత గూడు కట్టుకుంటా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, బీసీ సోదరులరా, మీకు ఏ పదవి వచ్చినా సంతోషపడిన వాడిని నేను కాదనలా. మీకు ఎమ్మెల్యే ఇచ్చినా, ఎమ్మెల్సీ ఇచ్చినా, కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినా, ఇంతకుముందు వచ్చిన పదవులు కూడా నేను దగ్గరుండి వడ్డీ నాయకులు చేయించిన విషయాన్ని ఆ నాయకులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. దయచేసి ఒకటి చెప్తున్నా, ఎవరికి టికెట్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి, మన చంద్రబాబు నాయుడు గారు తెలుసు. ప్రతి ఒక్కడు వచ్చి నాకు టికెట్, నాకు టికెట్, ఇది బస్ టికెటా తమాషా? ఈ రెండు లక్షల మంది ప్రజలతో చెలగాటం అది. ఏదైనా పొరపాటు అయితే వీళ్ళ జీవితాలు ఏమవుతాయి? అల్లా టపోలు పోటీ చేసేదే ఇది. మాలాంటి వాళ్ళు ఆలోచిస్తున్నాం ఎట్లా ఈసారి గెలిచేది అనద్దు. నీకు దమ్ము ధైర్యం తీసుకొచ్చుకో, నేను కూడా గౌరవిస్తా. అంతేగాని ఊరికే తిరిగేది, ఊరికి వచ్చేది, ఫుడ్ పెట్టేది, తాపేది, జై అనిపించేది, అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. పల్లె రఘునాథ్ రెడ్డి పుట్టపర్తి, పుట్టపర్తి పల్లె రఘునాథ్. నేను బతికినంత కాలం అట్లా కష్ట కూడులా, నీళ్ళులా, నిద్రలా, ఇదే వృత్తిగా, ఇదే ఊపిరిగా, ఇదే జీవితంగా, ఇదే సర్వస్వంగా భావించిన నేను నన్ను కాదని ఎవరు చేయగలరా? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, ఈ ఈ డే వన్ నుంచి జై హో బీసీ ఉద్యమం నుంచి మన నాయకుడు రంగయ్య నేను అభిమానించే బీసీ నాయకులు రంగయ్య మొట్టమొదటి వాడు. ఎందుకంటే కల్లా కపటం ఉండదు, మొగ మీద మాట్లాడతాడు, మంచోడు మనిషి. కాబట్టి ఈయన ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సు అద్భుతంగా జరిగింది. తప్పకుండా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ కన్వీనర్స్, ఎమ్మెల్సీలు, ఇంకా ఏ పదవులు వచ్చినా కూడా సంతోషంగా ఆనందంగా బీసీలకు ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, మీరు వేరు మేము వేరు కాదు, మనమంతా కుటుంబ సభ్యులు. మీరు ఆనందంగా ఉంటే నాకు ఆనందమే కదా, మీకు బాధ వస్తే నాకు బాధ కదా. కాబట్టి ఒకటి ఆలోచన చేయండి, ధైర్యంగా ఉండండి, కేసులు భయపడద్దు. నా మీద పన్నెండు కేసులు ఉన్నాయి, ఏమి కాదు, నేనున్నా, బెయిల్ తెప్పిస్తాను, అవసరమైతే పోలీస్ స్టేషన్కి వస్తాను. వాడు IT తెప్పిస్తున్నా ఉంటే నేనే స్టేషన్కి వచ్చా. ఒకసారి మంత్రి గారి స్టేషన్ రాకూడదు, అయినా మీకోసం ఓడీసీ పోయి ఇచ్చా, నల్లమాడ పోయి చీట్ తీసుకొని వచ్చిన. మీ మీద ఈగ వాళ్తే నేను చూసుకుంటా, మీ కష్టం వస్తే ఆదుకుంటా, ఏ హాస్పిటల్లో ఉన్నా నేను సేవ చేస్తున్నా. ఇవన్నీ గుర్తుపెట్టుకొని పద్ధతి ప్రకారం చేయాలి. నాకు నచ్చని అంశం ఒకటి మీలో, బీసీ జై జై బీసీ నాయనా, జై బీసీ, జై రంగయ్య.
Take our bodies higher and higher.